దేవుణ్ణి విశ్వసించువారు తప్పక దేవుని పేరు తెలుసుకోవలెను. దేవుని పేరు గురించి యేసు ఏమి బోధించారు? కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకును సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ యొక్క నామంలో ప్రజలకు బాప్తిసం ఇవ్వవలెనని యేసు తన శిష్యులకు ఆజ్ఞాపించారు. సులభంగా చెప్పాలంటే యుగ సమాప్తి వరకు దేవుడు మూడు భిన్నమైన పేర్లను ఉపయోగిస్తారని దీని అర్థం. తండ్రి అయిన దేవుని యొక్క పేరు యెహోవా, కుమారుని యొక్క పేరు యేసు. అయితే పరిశుద్ధాత్మ యొక్క పేరు ఏమిటి? భవిష్యత్తులో తన క్రొత్త పేరు ప్రత్యక్షమగునని యేసు అపోస్తలుడైన యోహానుకు తెలియజేశారు. జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసెదను, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను. నా క్రొత్త పేరు అనునది యేసు యొక్క క్రొత్త పేరు, అనగా పరిశుద్ధాత్మ యొక్క పేరు. తన క్రొత్త పేరు అనగా పరిశుద్ధాత్మ యొక్క పేరు ఇవ్వబడే సమయం ఉంటుందని యేసు సాక్ష్యమిచ్చారు. యేసు యొక్క క్రొత్త పేరు గురించిన ప్రవచనము ప్రకటన రెండులో కూడా ఉన్నది. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్లరాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును. పొందిన వానికి గాని అది మరి ఎవనికిని తెలియదు. జయించు వారికి అనగా రక్షింపబడిన పరిశుద్ధులకు యేసుక్రీస్తు క్రొత్త పేరు వ్రాయబడిన తెల్లని రాతిని ఇచ్చును. ఇక్కడ రాయి దేనిని సూచిస్తుంది? సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై. రాయి శరీరధారిగా వచ్చిన యేసును సూచిస్తుంది. కావున రాయిపై ఉన్న క్రొత్త పేరు యేసు యొక్క క్రొత్త పేరు. రక్షింపబడవలసిన పరిశుద్ధులకు మాత్రమే యేసు యొక్క క్రొత్త పేరు ఇవ్వబడుతుందని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది. కాబట్టి యేసు యొక్క బోధనలకు విధేయతగా మన పరిశుద్ధాత్మ యొక్క నామమును అనగా యేసు యొక్క క్రొత్త పేరును విశ్వసించవలెను.